కరెక్ట్గా అండి ఎలక్షన్స్ టైంలో గమనిస్తున్నారు మహారాష్ట్ర ప్రజలందరూ కూడా, అరే నరేంద్ర మోదీ గారి మీద చిన్న మచ్చలేదు, సరే మా దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఏకనాథ్ షిండే గారు ఇంకెవరు ఆ మన ఈ ఆ పర్సన్ ఈ పర్సన్ కొంచెం అటు ఇటు తేడాగా ఏమన్నా చేసినప్పటికీ భారతీయ జనతా పార్టీతో కూడినటువంటి కూటమిలో ఉంటే నరేంద్ర మోదీ గారు చూసుకుంటారు కదా, నరేంద్ర మోదీ గారు ఆదుకుంటారు కదా, నరేంద్ర మోదీ గారు స్టేట్కి ఫండ్స్ ఇస్తారు కదా అని చెప్పి ఆలోచిస్తున్నారు. అసలు అంత ఎందుకండి, ముంబైలో ఓపెన్ అయినటువంటి అటల్ సేతు దాని గురించి ఎంత పెద్ద చర్చ జరిగిందో తెలుసా ఫోరమ్స్ లోపల. పెద్ద పాజిటివ్ ఇంపాక్ట్ అన్నమాట. ఎంత పెట్రోలు, ఎంత డీజిల్ సేవ్ అవుతోంది, ఎంత టైం సేవ్ అవుతుందో తెలుసా, మ్యాన్ అవర్స్ ఎంత సేవ్ అవుతున్నాయో తెలుసా అటల్ సేతు వల్ల, సముద్రంలో కట్టినటువంటి ఆ పెద్ద వంతెన వల్ల. మాట్లాడుకున్నాం ఆల్రెడీ మనం ప్రత్యేకంగా. ఇవన్నీ మహారాష్ట్రలో ఉన్నటువంటి ప్రజలు గమనిస్తున్నారు. అలాగే నరేంద్ర మోదీ గారు అయోధ్య, ఆ సమయంలో అయోధ్య రామ్ మందిర్ ప్రారంభోత్సవం అంతా జరుగుతూ ఉన్నప్పుడు రాముల వారికి సంబంధించిన విగ్రహ దర్శనం మనందరికీ దక్కినటువంటి ఆ రోజు ఒకసారి మనం తలుచుకుంటే, అందుకు వారం పది రోజుల ముందు నుంచి నరేంద్ర మోదీ గారు భారతదేశంలో రామాయణంలో ఉన్నటువంటి అత్యంత కీలకమైన ఘట్టాలు ఎక్కడెక్కడ జరిగాయో, ఆ ప్రదేశాలు ఎక్కడైతే ఉన్నాయని చెప్పి వాల్మీకి మహర్షి రాశారో అటువంటి ప్రదేశాలలో కొన్ని ముఖ్యమైనటువంటి ప్రదేశాలను ఎన్నుకొని అక్కడికి వెళ్ళొచ్చారు. మనం గమనించవచ్చు. అందులో మహారాష్ట్ర కూడా ఉంది. చూశారు కదా మీరు, మహారాష్ట్రకి వెళ్ళారు, నాసిక్ వెళ్ళారు నరేంద్ర మోదీ గారు, పంచవటి ఆ ప్రదేశాలన్నింటికి నరేంద్ర మోదీ గారు వెళ్ళొచ్చారు. సో ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మహారాష్ట్రకు చాలా సందర్భాలలో అండి నరేంద్ర మోదీ గారు అక్కడ ఉన్నటువంటి దావుదీ బొహరా ముస్లిమ్స్ నరేంద్ర మోదీ గారు వస్తే స్వాగత సత్కారాలు చెప్తారు. దావుదీ బొహరా ముస్లిమ్స్ నరేంద్ర మోదీ గారు ప్రత్యేకంగా కలిశారు. ఎందుకంటే ఆ ముస్లిం వర్గం మీద చాలా చాలా చిన్న చూపు ఉంటుంది. ఎవరికో తెలుసా, మిగతా ముస్లిమ్స్ షియాలు, సున్నీలు, మిగతా ముస్లిమ్స్ ఉంటారు కదా మన భారతదేశంలో, వాళ్ళు దావుదీ బొహరా ముస్లిమ్స్ను చాలా చాలా చిన్న చూపుతో చూస్తూ ఉంటారు. అసలు వీళ్ళు ముస్లిమ్సే కాదు అన్నట్టు చూస్తుంటారు. దావుదీ బొహరా ముస్లిమ్స్ వాళ్ళు రోజు ఐదు సార్లు నమాజ్ చేస్తారు, రంజాన్ వస్తే రోజా ఉంటారు, ఖురాన్ చదువుతారు, వాళ్ళ ముస్లిం ఆచారాల పద్ధతులు పాటిస్తారు. కానీ వాళ్ళ దగ్గర ఉన్న గొప్ప విషయం ఏంటంటే కామ్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఓ బిజినెస్ చేస్తారు, ఎక్కడున్నా ఏ సమాజంలో ఉన్నా ఆ సమాజానికి లాభం చేకూర్చే విధంగా ఆలోచిస్తారు. అనవసరమైనటువంటి గొడవల జోలికి వెళ్ళరు. హిందువుని తిడదామా, వీడిని తిడదామా, వాడిని తిద్దామా, వీడిని కన్వర్ట్ చేద్దాం, వాడిని కన్వర్ట్ చేద్దాం, ఈ తిక్కవేషాలు ఉండవు వాళ్ళ దగ్గర, ప్రశాంతంగా ఉంటారు. అటువంటి దావూదీ బొహరా ముస్లిమ్స్ నరేంద్ర మోదీ గారు కలిశారు మహారాష్ట్రలో. వాళ్ళందరూ నరేంద్ర మోదీ గారికే కమలం పార్టీ, కమలం గుర్తు కనిపించిందా ఓట్లు గుద్దేయడమే దావూదీ బొహరా ముస్లిమ్స్ అలా ఉంటారు. సో నరేంద్ర మోదీ గారి ఇంపాక్ట్ అండి డెఫినెట్గా భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల ఎన్నికల మీద ఉంది. మోదీ గారు ఆ రాష్ట్రానికి ప్రచారానికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఉంటుంది. సో దెబ్బకు దెయ్యం దిగొచ్చరయ్యో అశ్శరభ శరభ అశ్శరభ శరభ అన్నది కాంగ్రెస్ పార్టీకి.